S B I లైఫ్ బీమా మాట నిలబెట్టుకున్న సంస్థ మృతురాలి కుటుంబానికి మూడు పాయింట్ రెండు ఐదు లక్షల ఆర్థిక భరోసా. వీణవంక మండలం కోర్కల్ గ్రామానికి చెందిన బుడిగె లింగమ్మ మూడు సంవత్సరాల క్రితం సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చెల్లిస్తూ S B I life insurance smart Bachat plan policy తీసుకున్నారు. కుటుంబ భవిష్యత్తు కోసం వేసిన ఆ అడుగు ఆమె అకాల మరణం తర్వాత వారి కుటుంబానికి ఆర్థిక ఆధారంగా నిలిచింది. దురదృష్టవశాత్తు పాముకాటుకు గురై లింగమ్మ ప్రాణాలు కోల్పోయారు. కానీ ఆమె తీసుకున్న బీమా పాలసీ కారణంగా ఎస్బీఐ లైఫ్ సంస్థ నిబంధనల ప్రకారం మూడు పాయింట్ రెండు ఐదు లక్షల బీమా మొత్తాన్ని మృతురాలి భర్త బుడిగే కొమరయ్యకి అందజేసింది. ఈ చెక్కును ఎస్బీఐ లైఫ్ టెరి టెరిటరీ మేనేజర్ భీమిని రమేష్ బాబు స్వయంగా అందించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ పూదరి రమ్యకృష్ణ అనిల్, ఎస్బీఐ లైఫ్ మిత్ర కర్ర రమణారెడ్డి కుటుంబ సభ్యులు హాజరయ్యారు. ఆపద సమయంలో కుటుంబానికి ఆర్థిక అండగా నిలిచిన ఈ బీమా చెల్లింపు బీమా ప్రాముఖ్యతను మరొకసారి స్పష్టంగా చూపించింది. చిన్న మొత్తంతో ప్రారంభమైన పాలసీ కష్టకాలంలో పెద్ద సహాయంగా మారింది.
వీణవంక మండల ప్రజలకు మరియు కోర్కల్ గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ హుజురాబాదు వారు వీణవంక మండల్ కోర్కల్ గ్రామానికి చెందినటువంటి బుడిగ లింగమ్మ గారికి ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లో సంవత్సరానికి పదిహేను వేల రూపాయల కట్- కట్టే పాలసీని మేము ఇవ్వడం జరిగింది. ఈ పాలసీ గాను గుడుమ లింగమ్మ గారు మూడు సంవత్సరాలు ప్రీమియం చెల్లించారు. వారు అకారణ మరణం, పాము కాటు వల్ల అకారణ మరణం చెందడం ద్వారా ఎస్బీఐ లైఫ్ హుజురాబాద్ బ్రాంచి వారు ఆ వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహాయం మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళ భర్త అయినటువంటి బుడిగే కొమరయ్య గారికి చెల్లించడం జరిగింది. ఈ అమౌంట్ ద్వారా వాళ్ళ కుటుంబంలో కొంచెం ఆర్థిక అవసరాలకు, పాప పెళ్ళిళ్ళకు కానీ, మిగతా చదువులకు కానీ, కుటుంబ అవసరాలకు కానీ ఆర్థికంగా చేదోడు వాదోడుగా మా ఇన్సూరెన్స్ వాళ్ళకు కుటుంబానికి కొంచెం రక్షణ కవచంగా పనిచేసిందని వాళ్ళ కుటుంబ సభ్యులు తెలిపారు. అదేవిధంగా గ్రామ ప్రజలు అందరూ ఇలాంటి ఇన్సూరెన్స్లు చేసుకున్నట్టయితే వాళ్ళ కుటుంబానికి మరియు పిల్లల పెళ్ళిళ్ళకి, చదువులకి, మిగతా అవసరాలకు కూడా పనిచేస్తుందని ఎస్బీఐ లైఫ్ తరఫున మీకు చెప్పడం జరుగుతుంది.